చదువుకున్నటువంటి ఈ పత్రిక పాఠంలో కొరింథీయులకు రాస్తూ చెప్పినటువంటి మాటల్లో మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4 నుండి 9 వరకు చదువుకున్నాం. ఆ చివరి మాట 9వ వచనం మనం చూసినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అసలు దేవుణ్ణి కొడుకుగా ఆలోచించగలమా? ఏ కొడుకుగా అంటే దేవుడి కొడుకే కాదు, మానవుని కొడుకుగా కూడా. దేవుడంటేనే కొడుకు అనే విధంగా చాలా చక్కటి ఆత్మీయమైనటువంటి అవగాహనతో క్రైస్తవుడు ఉంటాడు, ఉండాలి. పోయిన సంవత్సరం క్రిస్మస్ కొరకు రాసినటువంటి పాట అది ప్రజలలోనికి వెళ్ళలేదు. క్లాసికల్ సాంగ్ అనమాట. కొడుకు అనేటువంటి అంశం మీద రాసినటువంటి పాట. వేరొక సుతుడెవ్వడు, వేరొక సుతుడెవ్వడు, ఇతరుల దోషము తొలగించి సుపుత్రజనకుడైన క్రీస్తు వినా వేరొక సుతుడెవ్వడు. యెహోవా ఆత్మజుడు, ఆదాము దేహజుడు, మానవ నందనుడు, మరియ కానికేయుడు. ఈ రకంగా వెళ్తుంది పాట. మళ్ళీ సాపాసాల మధ్యలో చక్కగా పెట్టుకుంటూ సాగేటువంటి చక్కటి పాట. మామూలు భాషలో వాళ్ళకి అర్థం కానిటువంటి భాష, అందుకనే ఇది శాస్త్రీయమైనటువంటి క్లాసికల్ సాంగ్గా అమర్చి అందించడం జరిగింది.